జీవపు దాతనా హృదయములోనికి రా, నూతన వెలుగు నూతన అనుభవమందరికి నేమో. నూతన వెలుగు నూతన అనుభవమందరికి నేమో. నూతన జన్మమును మాకొసగి నూతనముగ మమ్ము చేయో. ఆ నూతన జన్మమును మాకొసగి నూతనముగ మమ్ము చేయో. నూతన ఆత్మహృదయమునేమో నిన్ను నే స్తుతింప. నూతన ఆత్మహృదయమునేమో నిన్ను నే స్తుతింపాను. జీవపు దాతనా హృదయములోనికి రా, నూతన వెలుగు నూతన అనుభవమందరికీ నేమో. నూతన వెలుగు నూతన అనుభవమందరికీ నేమో. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ యొక్క వర్తమానం వింటున్న ప్రియులందరికీ కూడా మీకు శుభము కలుగును గాక. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన మరొక దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించుకునే నిమిత్తమై దయచేసి కొన్ని నిమిషాలు మీరు వాక్యాన్ని విధేయత చూపించి వాక్యం వినడం ద్వారా ఆత్మీయమైనటువంటి మేలు పొందేవారిగా ఉంటారు. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి నమ స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మా తండ్రి మా యొక్క బైబిల్ ధ్యానం కొరకు వెళుతూ ఉంటున్నాం. దాని తండ్రి మరి అనేకులు వినగలుగుతుంటున్నారు. మరి మా ప్రభు వర్తమానాలు అయితే అది దానిలో ఉన్న సత్యాన్ని వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాదు, మీ రాజ్యానికి వారసులు కూడా చేయమని ప్రార్థిస్తూ మరి దాసులను కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభు మా తండ్రి పాడినటువంటి పాట యొక్క అర్థాన్ని వాక్యంలో చెప్పబోతుండగా మీరే కనికరించి దయ చూపించమని ప్రార్థన చేస్తూ మీ ఆత్మ ద్వారా అభిషేకించి మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
రెండు ఈరోజు పాఠం కొరకై మరొక క్రొత్త విషయాన్ని చూసుకోవడానికి కొరకై ప్రయత్నం చేద్దాము. యోహాను సువార్త మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి. యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద వచ్చిన బోధకుడని మేము ఎరుగుదుము. దేవుడు అతను తోడైంటేనే కానీ నువ్వు చేస్తున్న సూచకక్రియలను ఎవడో చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, వాడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతను దేవుని రాజ్యాన్ని చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా? ఆయన అడిగెను. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలు. చదవబడినటువంటి లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ జరిగినటువంటి సందర్భాన్ని మీ ఎదురు తీసుకొని వస్తున్నాను. మరి ఇప్పుడున్నటువంటి యొక్క యెరూషలేములో యూదా జనాంగం ఉన్నారు చూసారా? అందులో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పరిసయ్యుడు. రెండవదిగా ఆయన యూదులకు అధికారి, అంటే వాజ్ ఇన్ బిగ్ పోస్ట్, మంచి ఉన్నతమైనటువంటి యొక్క స్థానం కలిగినటువంటి వాడు పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే చాలా నిష్ట గరిష్టలు కలిగినటువంటి వాడు, చాలా నియమాలు పాటించేవాడు, పదాజ్ఞలను తప్పకుండా పాటిస్తాడు, వారానికి రెండుసార్లు మరి ఉపవాసం ఉంటాడు. ఆ తర్వాత దేవుడికి ఇవ్వాల్సినటువంటి పదవ భాగాన్ని నమ్మకంగా ఇస్తాడు. ఏ చెడు కార్యాల దగ్గరికి వెళ్ళడు, మంచి కార్యాలే చేయడానికి తన యొక్క జీవితాన్ని సమర్పించుకుంటాడు. అందుకనే ఆయన ఒక రోజున యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు రాత్రిపూట వచ్చాడు. ఎందుకని పగలపూట రాలేదు అంటే, పగలపూట కానీ వస్తే వాళ్ళ యొక్క ప్రజలైనటువంటి వారు, ఆ యూదా జనాంగము, యూదాలో ఉన్నటువంటి శాస్త్రులు, వాళ్ళందరూ కూడా ఏమిటి మన అధికారి ఆయన దగ్గరికి వెళుతున్నాడే, మనమే ఆయన నమ్మలేకపోతున్నామే, మరి ఈయన ఈయన వెలు వెళుతున్నాడని వాళ్ళ కొరకు భయపడిపోయి ఎవరికి కనబడకుండా రాత్రి వస్తుంటున్నాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ప్రభు దగ్గర నువ్వు రావాలనుకుంటున్నప్పుడు ఎవరికి నువ్వు భయపడగాకు. ఏ శాస్త్రులకు, ఏ పరిసయ్యులకు, ఏ యొక్క లోకంలో ఉన్నటువంటి మీ బంధువులకు, మిత్రులకు, లోకంలో ఉన్నటువంటి కులాలకు, మతాల మతాలకు, మా లోకంలో ఉన్నటువంటి యొక్క అధికారాలు, ఆధిపత్యాలకు ఏటి కొరకు కూడా నువ్వు భయపడవద్దు. ప్రభు దగ్గరికి వస్తే నీకు మేలు జరుగుతుంది. సరే, రెండో విషయానికి వస్తే ఆయన ఒక మరి ప్రశ్న అడుగుతూ ఉంటున్నాడు. బోధకుడా, నీవు దేవుని దగ్గరికి వచ్చావు, దేవుడే నిన్ను పంపించాడు. లేదా ఇన్ని సూచక్రియలు, ఇన్ని అద్భుత కార్యాలు ఎవరు చేయగలుగుతారు? మేము నమ్మినా నమ్మకపోయినా మా జనాంగం చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు యూదులు, వాళ్ళు మిమ్మల్ని నమ్మటం లేదు. కానీ నిన్ను చూస్తుంటే, నీ బోధ వింటుంటే, మరి మీ యొక్క కార్యాలు చూస్తుంటే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి నువ్వు వచ్చావని మరి నాకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను, దానికి నాకు సమాధానం చెప్పు అని అన్నాడు. ఏమిటి అదంటే, అప్పుడు ప్రభు ఒక మాట చెప్పాడు. ఆయన ఆయన ఏమన్నాడంటే, ప్రభు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యము చూడలేడు అని అన్నాడు. ఇప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా దేవుని రాజ్యం చూడాలనుకుంటున్నావా? పరలోక రాజ్యానికి వెళ్ళాలనుకుంటున్నావా? దేవుని యొక్క దేవునితో ఉండాలనుకుంటున్నావా? దేవుని యొక్క దూతలు చూడాలనుకుంటున్నావా? నీవు కూడా మహిమ శరీరంలో ఉండాలనుకుంటున్నావా? పరిశుద్ధమైన స్థలంలో ఉండాలనుకుంటున్నావా? మహోన్నతమైన స్థలంలోనే ఉండాలనుకుంటున్నావా? అలాగైతే నీకు క్రొత్త జన్మ అవసరము అని అని అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది కూడా పరలోకం వెళ్ళాలా ఆశ చాలామందికి ఉంటుంది, స్వర్గంకి వెళ్ళాలని చాలా ఆశ కొంతమందికి ఉంటుంది. మరి అందుకనే మరి వాళ్ళందరూ కూడా ఆ స్వర్గానికి వెళ్ళేదాని కొరకు, పరలోకానికి వెళ్ళేదానికి ఎన్ని నిష్ట గరిష్టలతోటి ఎన్నో రకాలైనటువంటి యొక్క పనులు, పుణ్యాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు, తపాలు రకరకాలుగా చేస్తూ ఉంటున్నారు. అందుకనే ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఈయన అడుగుతూ వస్తున్నాడు. వచ్చినప్పుడు ఆయన అన్నాడు, అయ్యా క్రొత్త జన్మను నువ్వు జన్మించాలంటున్నావే, ఒక వ్యక్తి వృద్ధుడైపోయినాడు, మరి ఆయన వెళ్ళి తల్లి గర్భంలో మళ్ళీ రెండోసారి ఎలాగైనా జన్మించగలడు, మరి అది అయ్యే పనేనా అని అడిగినాడు. అప్పుడు ప్రభు చెప్పాడు, అలాగ కాదు నికోదేము, ఆత్మమూలకంగా రెండవదిగా శరీర మూలంగా నువ్వు జన్మించాలా. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. ఇప్పుడు శరీరంగా జన్మించిన నీవు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి, అప్పుడు మాత్రం నీవు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు అని అన్నాడు. మొదటేమో దేవుని రాజ్యంలో చూస్తావు అని చెప్పాడు. రెండవ దానికి వస్తే దేవుని రాజ్యంలో ప్రవేశాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ విషయాన్ని గురించి చెప్తున్నానంటే, ఈ రోజులో చాలామంది ఏమంటున్నారు అంటే, చనిపోయిన తర్వాత మరొక జన్మ ఉన్నది, మరి ఒక జన్మ కాదు అనేక జన్మలు ఉన్నాయి. మరి వారి వారి యొక్క పాప పుణ్య ఫలితాలను బట్టి వారు రకరకాలైన లోకాలకు వెళ్తున్నారు. కొంతమంది ఏడు లోకాలని చెప్తే, కొంతమంది పద్నాలుగు లోకాలని చెప్తే, ఏడు లోకాలు కింద ఉన్నాయి, ఏడు లోకాలు పైన ఉన్నాయని చెప్తే, అనేకమైనటువంటి లోకాలు ఉన్నాయి. ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క రకమైనటువంటి మనుషులు ఉంటారు, ఒక్కొక్క రకంలో ఒక్కొక్క స్థలంలో దేవతలు ఉంటారు. రకరకాలైనటువంటి యొక్క బోధలు ఈ దినాల్లో మనం వింటూ వస్తున్నాం కదా. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మనిషి చనిపోతే మరొక జన్మ అంటూ లేనే లేదు.
ఆ క్రొత్త జన్మ ఏమిటి అంటే ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలి. ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలి అంటే అర్థం ఏంటంటే, నీవు దేవుని దేవుని యొక్క ఆత్మ నీలోకి వచ్చి నీ పాత జీవితాన్ని మార్చివేయాలి. నీ పాత జీవితంలో ఉన్న అలవాటులు, పద్ధతులు, ఆచారాలు, విధి విధానాలు అన్నిటినీ మార్చివేయాలి. ఈ పాత పాత జీవితంలో ఉన్నటువంటి చెడు కార్యాలన్నీ కూడా మానుకోవాలి. పాత జీవితంలో ఉన్నటువంటి చెడు అలవాట్లన్నీ కూడా మానుకోవాలి. అదంతా కూడా పాత జన్మను గురించి చెప్పినటువంటి మాట. ఇప్పుడు క్రొత్తగా జన్మించడం అంటే ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే నీవు అలవాటులన్నీ కూడా నువ్వు మానుకోవాలా, మానుకొని పోయిన తర్వాత ఇప్పుడు నీలో ఒక క్రొత్త విధానం ప్రారంభమైపోద్ది. ఇంతకుముందు ఏదైతే ఒక ఉదా ఉదాహరణ చెప్తున్నాను, ఒక అబద్ధం చెప్పాలనుకో, అబద్ధం చెప్పాలంటే పాత జన్మలో అబద్ధం చెప్పేవనుకో, ఇప్పుడు అబద్ధాన్ని మానివేసుకున్నావు, క్రొత్త జన్మంలోకి వచ్చేసావు. అంటే ఇప్పుడు క్రొత్త జన్మలో నువ్వు అబద్ధం చెప్పటం లేదు, ఇది క్రొత్త జన్మ. పాత జన్మ అబద్ధం చెప్తున్నావు. మరి పాత జన్మలో దొంగతనము మోసం చేసామనుకో, ఇప్పుడు క్రొత్త జన్మలో దొంగతనం మోసం మానివేసామనుకో, అప్పుడు ఇది క్రొత్త జన్మ, అది పాత జన్మ. లేక పాత జన్మలో వ్యభిచారము మరి హత్యలు చేస్తూ వచ్చేవారు అనుకో, ఇప్పుడు వాటిని మానేశారనుకోండి, ఇప్పుడు క్రొత్త జన్మలోకి వచ్చినప్పుడు అవి మానేసేసి పరిశుద్ధంగా జీవించడమే క్రొత్త జన్మ. ఇది దీనికి పాత జన్మకు క్రొత్త జన్మకు ఉండేటటువంటి యొక్క తేడా. కానీ మనిషి చనిపోయిన తర్వాత ఒక కుక్కగా, ఒక నక్కగా, ఒక పక్షిగా, ఒక పశువుగా ఈ యుగములో ఆ యుగములో ఈ స్థలములో ఆ స్థలములో ఆయనకి ఈయనకి పుట్టేదనే దానికి మరి బైబిల్ గ్రంథం మాత్రమే మాత్రం కూడా ఒప్పుకోవటం లేదు. అయితే మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఆ విషయాన్ని కూడా మనం చూడాలి కదా. మరి దాని గురించినటువంటి ఒక తలంపు మీకు మీ దగ్గర తీసుకొని వస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే హెబ్రీ రాసిన పత్రికలు అంటున్నాడు ఆ మాట. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయంలో ఇరవై ఏడు వచనం, మనుషులొక్కసారి మృతి పొందవలని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును. అది ఇప్పుడు జరగాల్సినటువంటి మాట. అదే ప్రసంగ పుస్తకం పన్నెండు అధ్యాయంలో ఏమంటాడంటే, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మన్నైనది మా ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది అంటున్నాడు. కాబట్టి మానవుడు చనిపోయిన తర్వాత సహజంగా కొంతమంది దానం చేస్తారు, కొంతమంది మట్టిలో కలిపేస్తూ ఉంటారు. దానం చేసినా ఆ పొడి కూడా మట్టిలో వెళ్ళాల్సిందే కదా, లేక ఇందులో చేసినా కూడా వీళ్ళు కూడా మట్టిలో కలిసిపోవాల్సిందే కదా. అయితే ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తారు అంటున్నాడు. అందుకని దేవుని దగ్గరికి వెళ్తే ఏమవుతుందంటే తీర్పు జరుగుతున్నది.
తీర్పు జరుగుతున్నదంటే నీవు చేసినటువంటి పాత జన్మలో ఎవరికైతే క్రొత్త జన్మ లేదో, ఎవరైతే క్రొత్త జన్మ లేకుండా చనిపోయినారో వాళ్ళు దేవుని దగ్గర నిలబడినప్పుడు దేవుడు ఆ ఆత్మకు తీర్పు తీరుస్తాడు, ఆ వ్యక్తికి తీర్పు తీరుస్తాడు. ఏమని? ఎందుకు అబద్ధం చెప్పినావు? ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు మోసం చేశావు? ఎందుకు చెడు మాటలు మాట్లాడావు? ఎందుకు చెడ్డ స్నేహం చేశావు? ఎందుకు సినిమాలకు వెళ్ళావు? ఎందుకు బూతులు మాట్లాడినావు? ఎందుకు సిగరెట్లు తాగావు? ఎందుకు నానా రకాలైనటువంటి యొక్క మరి చెడు కార్యాలు నువ్వు చేస్తూ వచ్చావు? ఎందుకు హత్యలు చేస్తూ వచ్చావు? ఎందుకు నన్ను విడిచిపెట్టేసేసి నీ సొంత ఇష్టంలో మరి నన్ను ఆరాధిస్తూ వచ్చావు? ఇవన్నిటినీ ఆయన అడిగినప్పుడు ఏం చెప్పగలం మనము? ఏం చెప్పలేము కదా. అవునయ్యా, అన్నీ చేశాను నేను, నువ్వు చెప్పిన అన్నీ నేను చేశాను. ఎందుకు చేసావు నువ్వు? అప్పుడు దేవుడు రెండు అడుగుతాడు, నీకు చేయకూడదని నీ మనస్సాక్షి ఉంది కదా, నీ మనస్సాక్షిని చంపుకున్నావా? కాబట్టి ప్రియులారా, ఎవరైనా అబద్ధము, మోసము, దొంగతనము, లంచము, చెడు కార్యాలు చేయాలన్నప్పుడు మొట్టమొదటిగా మనస్సాక్షిని చంపేసుకుంటారు. ఇది మొదటి విషయము. రెండో విషయానికి వస్తే, మరి దీని గురించి నీకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరా? నా సేవకులు చాలామంది భూలోకంలో ఉన్నారే, మరి వాళ్ళు నీకు చెప్పలేదా? నీ ఇంటి ప్రక్కన వాళ్ళు రక్షించబడ్డాళ్ళే, వాళ్ళు నీకు చెప్పలేదా? లేక నేను నా నా యొక్క దాసులు ఎంతోమంది నీ ఇంటికి వచ్చి చెప్పలేదా? వాళ్ళందరి చేత చెప్పించానే నేను, మరి నువ్వు ఎందుకు నమ్ముకోలేకపోయినావు? అందుకనే నీకు శిక్ష, వెళ్ళిపోదుగో నరకగుండానికని నరకానికి పంపించేసేస్తాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయన గ్రంథం ఇప్పబడుతుంది, ఆయన చేసినటువంటి ప్రతి పని కనపడతా ఉంటుంది. ఏ రోజున, ఏ తారీఖున, ఏ స్థలంలో, ఏ ఏ వ్యక్తితోటి ఎలాంటి పాపం చేస్తున్నాడు, దొంగతనం చేశాడా, మోసం చేశాడా, అబద్ధం చెప్పాడా, లంచం తీసుకున్నాడా, వ్యభిచారం చేశాడా, విగ్రహారాధన చేశాడా, ఏమేమి తప్పులు చేస్తున్నాడు, అన్నీ కూడా వరుసగా ఆయన గ్రంథంలో తీసుకొని దాని ప్రకారం ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఇదిగో చూడు, ఎవ్వరు చూడలేదనుకొని ఇవన్నీ చేసావు కదా, ఇవన్నీ నా దగ్గర రికార్డ్ అయ్యి ఉన్నాయి. అందుకని ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, ఇదిగో నరకగుండం ఉంది నీ కొరకాయ, చెడు కార్యాలు చేసే వారికి అగ్ని ఉన్నది, నరకం ఉన్నది, అక్కడికి వెళ్ళమంటాడు. అప్పుడు దేవదూతలు వచ్చి ఎత్తి నరకగుండంలో వేస్తారు. పోయినప్పుడు వెంటనే మనం చనిపోతామా? చనిపోము. అది ఆత్మ కాబట్టి చనిపోదు. శరీరం అయితే మట్టిలో కలిసిపోయింది. అప్పుడు ఆత్మ శరీరం రెండు కలిసిపోతున్నాయి, అది చనిపోదిక. యుగ యుగాలు అగ్నిగుండంలో మండుతూ ఉండాలి, కేకలు వేస్తూ ఉండాలి. అక్కడ కూడా దుఃఖంతో, అక్కడ కూడా వేదనతో, బాధతోటి ఒక రోజు కాదు, వారం కాదు, నెల కాదు, సంవత్సరాల తరబడి నువ్వు బయటికి రావాలంటే బయటికి రాలేవు. ఎందుకంటే మనం చేసినటువంటి భయంకరమైనటువంటి పాపాల యొక్క ఫలితము అగ్నిగుండమే. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఎవరైనా ఈ జన్మ అయిన తర్వాత మరొక జన్మ ఉందని చెప్తే మాత్రం నమ్మొద్దు దయచేసి. మీరు ఎవరు కూడా చెప్పలేదు. కొన్ని సంవత్సరాల కిందట ఆ దినాల్లో నేను నాగ్పూర్ పట్టణంలో ఉన్నప్పుడు ఒక ఇన్స్టిట్యూషన్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న దినాల్లో మహాపండితులు అనుకున్న వారి దగ్గరికి వెళ్ళి ఒక ప్రశ్న అడిగాను నేను. మీరు బాగా పాండిత్యం కలిగిన వారే, గ్రంథాన్ని గురించి బాగా బోధిస్తున్నారే, మనిషి చనిపోయిన తర్వాత మరొక జన్మ ఉందని చెప్తున్నారు కదా, మరి మీరు పోయిన పోయినసారి మీ జన్మలో ఏమైందని చెప్పమన్నప్పుడు చెప్పలేకపోయినారు. కాబట్టి ఎవరు కూడా చెప్పలేరు. గతంలో జన్మ గురించి ఏ పండితుడు కానీ, ఏ పూజారి కానీ, ఏ యొక్క మరి ఏ బాబాలు కానీ, లేక స్వాములు కానీ, లేక ఎవరు ఆఖరికి ఏ యొక్క గ్రంథము కూడా మరి మేము ఇదిగో పోయిన జన్మలో ఇదని చెప్పేవారు ఎవరు కూడా లేరు. ఆ కారణం చేత అలాంటి యొక్క వాటిని నమ్మకుండా వాటిని నమ్మి ఏం చేసుకుంటున్నారంటే, ఆ వచ్చే జన్మలో ఏదో జన్మలో నేను ఏదో అయి పుట్ పుడతానులే అనుకుంటున్నావు. జన్మలోనో పుట్టవు సుమా, అగ్నిగుండంలో కాలుతావు, యుగయుగాలు కాలుతావు, పండ్లు బిగించుకొని ఎంట్రుకలు పీక్కుంటూ, గుండెలు బాదుకుంటూ, కేకలు వేసుకుంటూ, అయ్యో నన్ను రక్షించేవారు లేరే, అయ్యో నన్ను రక్షించేవారు లేరే, ఎంతకాలం పడాల ఈ అగ్నిగుండంలో యాతన. అందుకనే ప్రభు నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. ఆ జన్మను గురించి మరొక జన్మ లేదని చెప్పేదానికి సాయంకాలం మీకు ఈ యొక్క సత్యాన్ని మీ ఎదురు తీసుకొస్తున్నాను. అయితే తప్పించుకోవాలనుకుంటున్నారా? అగ్నిగుండం తప్పించుకోవాలనుకుంటున్నాడా? ప్రభు చెప్పిన మాట, నీటితోనూ ఆత్మతోనూ జన్మించు. అనగా నీవు చేసినటువంటి ప్రతి తప్పును ఆత్మదేవుని దగ్గరికి వెళ్ళు. దేవుడు ఆత్మ కనుక ఆయన దగ్గరికి వెళ్ళు. దేవా, నీవు ఆత్మస్వరూపయ్యా, నువ్వు ప్రభుయేసు క్రీస్తు వారిని లోకాన్ని పంపించావు. నా పాపాల కొరకు ఆయన మరణించాడు, ఆయన శిక్ష పొందాడు, నా పాపాలన్నింటినీ కొరకై ఆయన రక్తం కార్చాడు. అయ్యా నన్ను క్షమించు, నేను కూడా పాపినే అని అడుగుతావా? ప్రభు నిన్ను క్షమిస్తాడు, నీ పాపాలు క్షమిస్తాడు. ఈ నూతన జన్మలో నీ పాపాలు క్షమించడం కాదు, నీకు నూతన హృదయం ఇస్తాడు. అదే మనం పాడినట్టు పాట, నూతన జన్మలో నూతన హృదయము, దేవుని స్తుతించే ఆత్మ. ఇప్పుడు నేను ఈ వయసులో కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆ ఆత్మ నాలో ఉన్నది కాబట్టి దేవుని కార్యాలే చేద్దాము, దేవుని మాటలే చెప్దాము, దేవుని పాటలే పాడదాము, దేవుని కొరకే జీవిస్తామనే ఆశ ఎందుకు ఉంటుందంటే లోన ఆ ఆత్మ మనకు కలిగి ఉండాలి. ఈ వర్తమానం వింటున్న ప్రతి ప్రియ సహోదర సహోదరికి కూడా యేసుక్రీస్తు నామం పేరిట మేము సెలవిస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యం ఉన్న నీలో దేవుని యొక్క ఆత్మ ఉన్నదా? నూతన జన్మని కలిగి ఉన్నావా? నూతన జన్మ కలిగి ఉన్నటువంటి ఆత్మ కలిగి ఉన్నప్పుడు బాప్తీసము, నీటి మూలం అనగా బాప్తీసము. మరి చాలామంది మందిరానికి వస్తూ ఉంటారు, సంఘంకి వస్తూ ఉంటారు, కానీ బాప్తీసాలు ఉన్న వాళ్ళకి బాప్తీసం చాలా అవసరము. నీటి మూలంగా జన్మించాలి, మొదటి రెండవదిగా ఆత్మ మూలంగా జన్మించాలి. అనగా ఆత్మ నిన్ను పాపను ఒప్పుకున్నప్పుడు, ఒప్పించినప్పుడు నువ్వు పాపాలు ఒప్పుకోవాలి. నువ్వు పాపాలు ఒప్పుకున్నప్పుడు ప్రభు నిన్ను క్షమిస్తాడు, ఆయన రక్తంలో కడుగుతాడు, శుద్ధి చేస్తాడు. ఆ తర్వాత నువ్వు పవిత్రుడిగా చేయబడతావు, ఆయన కుమారుడిగా స్వీకరించబడతావు. అంత మాత్రమే కాదు, బాప్తీసం తీసుకొని నీ పాత జీవితాన్ని నీళ్ళల్లో పాతి పెట్టేసేయాల, నీళ్ళలో కొట్టుకొని పోవాలా. పాత పాపాలన్నీ కూడా అందులో వెళ్ళిపోతూ వస్తాయి. అందుకని అదొక అలంకార రూపంలో చెప్పబడినటువంటి మాట. అందుకని అలాగే వెళ్ళిపోయిన తర్వాత నీకు పరలోకము ప్రభు తప్పనిసరిగా ఇస్తాడు. ఈ మాట ఉన్న మీరు అందరూ కూడా మీరు వినండి, తెలియనటువంటి వారికి తెలియచేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో మరొక జన్మను గురించి మాట్లాడుతూ ఈ రోజుల్లో అనేకమైనటువంటి జన్మల గురించి చెప్తూ ఉంటున్నారు. అందుకనే ప్రభువా, ఈ జన్మ ఏంటో మీరు తెలియజేశారు. విన్నవారిలో తన కార్యం జరిగించండి, అనేకులు సత్యం చెప్పే యొక్క కృప అనుగ్రహించండి. యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాం తండ్రి, ఆమేన్. అందరి ప్రైజ్ లార్డ్.